Hello friends, welcome to my channel. Friends, ఈరోజు ఆలు ఎగ్ పకోడీ. ఈ పకోడీ ఈజీగా చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి వీడియోను పూర్తిగా చూడండి ఫ్రెండ్స్. దీనికోసం నేను రెండు ఎగ్స్, ఒక ఆలుగడ్డ ఉడకబెట్టి ఈ విధంగా సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. చూడండి, ఆలుగడ్డను ఉడకబెట్టి పొట్టు తీసేసి ఈ విధంగా కట్ చేసుకోవాలి. అలాగే రెండు ఎగ్ రెండు ఎగ్స్ని కూడా సన్నగా కట్ చేసి పక్కన పెట్టేశాను. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని అందులో ఒక ఉల్లిగడ్డ సన్నగా తరిగి వేశాను. అలాగే మూడు నాలుగు పచ్చిమిర్చి సన్నగా కట్ చేసి వేస్తున్నాను. అలాగే ఒక గట్ట కొత్తిమీర వేసి బాగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. అలాగే ఆలుగడ్డ ముక్కలు కూడా వేస్తున్నాను. రుచికి సరిపడా సాల్ట్ కూడా వేయాలి. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం చిటికెడు సోడా, వంట సోడా, అలాగే పావు టీ స్పూన్ కారం వేసి బాగా కలుపుకున్న తర్వాత మనం ఇలా శనగపిండి వేసి కొద్దిగా నీళ్ళు పోసి కలుపుకోవాలి. ఈ బజ్జీల కోసం కొంచెం పలసగానే ఉండాలి మన పిండి. చూడండి, ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇందులో కొంచెం పావు టీ స్పూన్ అంత పసుపును వేస్తున్నాను. ఇప్పుడు ఇందులో మనం కట్ చేసి పెట్టుకున్న ఎగ్స్ ముక్కల్ని వేసుకోవాలి. వేసుకొని ఒకసారి కలుపుకున్న తర్వాత నేను స్టవ్ పై ఒక కడాయి పెట్టి అందులో ఆయిల్ వేడి చేస్తున్నాను. ఆయిల్ వేడెక్కాక వేడెక్కాక మన పకోడీ వేయడమే. ఒక టీ స్పూన్ సాయంతో ఈ విధంగా వేసుకుంటే సరిపోతుంది. ఈజీగా, చాలా టేస్టీగా, తొందరగా అయ్యే రెసిపీ. ఈజీగా సరికొత్త టేస్ట్తో ఈ విధంగా పకోడీ వేసుకుంటే పిల్లలు పెద్దలు అందరూ ఇష్టంగా తింటారు ఫ్రెండ్స్. ఈ రెసిపీ చాలా తొందరగా అయ్యే రెసిపీ ఫ్రెండ్స్. ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే లైక్ అండ్ షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా నా ఛానల్ని చూస్తున్నట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నాకు నా ఛానల్కి సపోర్ట్గా ఉంటుంది. వీడియోను పూర్తిగా వాచ్ చేయండి, నాకు కూడా కొంచెం సపోర్ట్గా ఉంటుంది ఫ్రెండ్స్. Thank you.